ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరం మే మాసం సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయము, అదృష్టము, కళ్యాణము, ప్రేమ, చేయాల్సిన పనులు, విదేశ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి మఘా నక్షత్రం 1 2 3 4 పాదములనగా, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదములనగా, ఉత్తరాపాద నక్షత్రము ఒక పాదం కలిస్తేనే సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఆదాయంలో 11, ఖర్చులో 11, అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంది. మరి ఇలా మైండ్లో, ఇలా ఆలోచనలో, విద్యారంగంలో కానీ, రాజకీయ నాయకంలో కానీ, చేసే పనిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఇలా మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది. అంటే ఏ విషయమైనా కూడా అవలీలగా వీళ్ళు దీని ఒక సమస్య ఉందనుకోండి, ఆ సమస్య గురించి ఎక్కువ ఆలోచన చేయరు వీళ్ళు. అవలీలగా రెండు విధానాలుగా ఆలోచించి ఎమ్మటే పట్టేస్తారు దాన్ని. వీళ్ళు ఎదుటి వాడిని మాట్లాడలేరు, వీళ్ళు ఎక్కువ మాట్లాడుతుంటారు, స్పీడ్గా మాట్లాడుతుంటారు. ఎదుటివాడు ముఖ లక్షణాన్ని చూసి, వాళ్ళ వాక్సాత్యాన్ని చూసి వీళ్ళు మాట్లాడతారు. వీడు గట్టిగా మాట్లాడుతుండా, మెత్తగా మాట్లాడుతున్నాడా, మరి మనం మాట్లాడితే వీడు వింటాడా, లేకపోతే వీడు వినడా, మన మీద రివర్స్ అవుతాడా అన్నట్టుగా ముఖ లక్షణం కూడా చూసి చెప్పే పవర్ అనేది వీళ్ళకుంది ఈ సింహరాశి వాళ్ళకి. మరి ఈ సింహరాశి వాళ్ళు చాలా విధానాలుగా చిన్న వయసు నుంచి ఎన్నో కోరికలతో, ఎన్నో విధానాలతో విద్యా రంగంలో గురించి విద్యను పూర్తి చేసుకొని వాళ్ళు సాధించాల్సిన ఉద్యోగం గురించి పెద్ద పెద్ద ఉద్యోగాలు, కలెక్టర్ ఉద్యోగం, లాయర్ ఉద్యోగం, పోలీసు ఉద్యోగం, వాళ్ళు ఏం చేయాలనుకుంటారో ఒక గ్రామాన్ని అభివృద్ధిగా చేయాలని ఒక ప్రెసిడెంట్ తనమో, ఒక మండల ప్రెసిడెంటో, ఒక మినిస్టరో అలాగ చేయాలని కొంతమందికి చాలా చాలా ఆశలు ఉంటాయి. మరి అలాంటి ఆశలు వాళ్ళ మైండ్లో ఉంచుకొని ఎంతో కష్టపడుతుంటారు, ఎంతో చదువుతుంటారు. కానీ చదివితే ఉద్యోగం రాకోకుండా, ఉద్యోగం చేస్తే చదువు మైండ్కి ఎక్కకోకుండా, వాళ్ళు చదివిన చదువు చేతికాడికి వచ్చి 1-2 అక్షరాలతో, 1-2 సబ్జెక్టులతో బ్రేక్ అయిపోతుంటారు.
మరి వాళ్ళు బ్రేక్ అయిపోయిన తర్వాత వాళ్ళంతా కూర్చొని ఆలోచన చేసుకుంటుంటారు. మరి నేను ఇంత కష్టపడి ఇంత చదివి ఇంత చేస్తే నాకు లాస్ట్ సబ్జెక్ట్ ఎలా అయిపోయింది ఏంటా అని మనసులో బాధపడుతుంటారు. మరి అవి బాధపడిన దానివల్ల అది ఏమిటి, అది నా సమస్య, అది దేని సమస్య అనేది మనసులో వాళ్ళకి చాలా వరకు వేదన ఉంటుంది. కాబట్టి సమస్య నిప్పు లేనిది పొగరాదు. నిప్పు వేస్తే కదా మనం ఆ చెట్లలో మనకు పొగ వెళ్ళేది. మరి ఆ పొగ ఎలా వెళ్ళి మరి మనకి ఆ నిప్పు ఎలా వేసినాం, అది ఎవరి నుంచి వచ్చింది అనేది మనం తెలుసుకోవాలి. అది తెలుసుకునేట్టుగైతే మన జీవిత లైఫ్లో ఏ కార్యక్రమైనా కూడా మనం ముందడుగు వేయగలుగుతాం. ఆ సత్యాన్ని మనం తెలుసుకోకోకుండా మనం అందరుగా గుడ్డిగా నమ్మేసి ఎవరు ఏది చెప్పినా, ఏ స్వామీజీ ఏ పూజ చేయమన్నా ఆ గుడికి వెళ్ళటం, ఆ పూజలు చేసుకోవటం అయిపోయింది. మరి గురువుగారు మేము చేసామండి పూజలు, మీరు చెప్పినట్టుగా అదే విధంగా చేసాం, మాకేం కాలేదండి, రిజల్ట్ రాలేదు. మరి మీరు చెప్పారు, మీరు చెప్పిన ప్రకారంగా మేము వెళ్ళాము, అదే విధంగా చేశాము, మాకు ఇంతవరకు ఏం రాలేదని మాకు చాలామంది కూడా ఫోన్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద ఉండాల్సిన గ్రహదోషాలు ఉంచుకొని వీళ్ళు ఎన్ని పూజలు చేసినా ఏమి లాభం నాయన? వాళ్ళ మీద ఉండాల్సిన ఆ గ్రహాలను బట్టి పూజ చేయాలి. ఆ గ్రహాల పూజ పోవాలి. అది పోవాలంటే దానికి సంబంధించిన గురువులను పట్టుకోవాలి. మాలాంటి గురువులను పట్టుకొని ఆ గురువుల దగ్గరికి వెళ్ళి మీ పేరులో ఏముంది, మీ మీద ఏమేమి జరుగుతుంది, మీ జాతక యోగం ఎలాగుంది, మరి మీ మీద ఎవరన్నా శాతపడి చేశారా, మీ మీద ఏమన్నా అష్టదిబ్బంధన జరుగుతుందా, మీ మీద నరదిష్టి ఏమన్నా ఉందా, మరి మీ గురించి నిమ్మకాయ గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే స్త్రీ దోషాలు ఉన్నాయా, స్త్రీ శాపం ఏమన్నా ఉందా, ఇలాగా కొన్ని సమస్యలతో చాలామంది సతమతమయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అలాంటి సమస్యలు ఉండవలసిన వాళ్ళందరికీ మరి వాళ్ళకి ఈ నెలలో ఆరోగ్య సమస్య కొంచెం ఎదురయ్యే మార్గం కనబడుతుంది. మరి దాంతోపాటు కోర్టు సమస్యలు కానీ భూమి సమస్యలు కానీ కొంత మార్పులు రాబోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని సమస్యలు, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొంచెం డబ్బులు మధ్యలో పెండింగ్ అయిపోయి అవి బ్రేక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉన్నారా? ఇప్పుడు వాళ్ళకి మంచి రోజులు దగ్గరికి వచ్చే మార్గాలు అతి దగ్గరలో ఉన్నాయి. కాబట్టి వాళ్ళ మీద ఉండాల్సిన ఈ గ్రహ దోషాల వల్ల ఈ విధంగా జరుగుతుంటుంది. కాబట్టి పెట్టుబడులు అంటే ఈ నెల 18వ తారీఖు నుంచి వీళ్ళకి మంచి యోగం రాబోతుంది. ఆ 18వ తారీఖు నుంచి బిజినెస్ కానీ వ్యాపారం కానీ చేసుకోవాలి. నల్లటి వస్త్రములు కానీ నల్లటి వాహనములు కానీ వేయకూడదు. వీళ్ళు ఏ బిజినెస్ చేసినా ఏ వ్యాపారం చేసినా ముగ్గురు కలిసి పార్ట్నర్షిప్లో చేయకూడదు. దాంట్లో చాలా ప్రమాదం అనేది ఉంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఆలోచించి ముందడుగు వేయండి. మరి ఈ జాతకంలో చూసుకుంటే, దైవ అనుగ్రహంలో చూసుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజ చేయాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామిని పూజ దేవస్థానానికి వెళ్ళి అక్కడ మనం ఆ గుడి పూజారి చేతుకుంటా కొన్ని పూజలు చేయించుకొని కొన్ని వ్రతాలు చేయించుకున్న తర్వాత మళ్ళీ మన ఇంట్లో Friday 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 9 Friday రోజున బంధువులందరిని పిలిపించి, బంధువు మిత్రుల్ని స్నేహితుల్ని పిలిపించి అక్కడ లక్ష్మీ హోమం అనేది మీ ఇంట్లో పెట్టుకోవాలి. ఆ లక్ష్మీ హోమం పెట్టుకొని వచ్చిన ఆ బంధువు మిత్రులందరికీ అన్నదానం చేయాలి. అన్నదానం చేసినట్టుకైతే మీకు తప్పకుండా మీకు ఆ భగవంతుడు మోక్షం మీకు కలుగుతుంది. వచ్చిన వాళ్ళు మీకు ఆశీర్వాదం ఇస్తారు. వచ్చిన వాళ్ళు చేతుకుంటే మీరు వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి వాళ్ళ చేతుకుంటా అక్షంతలు మీరు వేసుకోవాలి. మీ నెత్తిన అక్షింతలు వేసుకోవాలి. ఆ అక్షింతలు మీ మీద వేసుకునేట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్ట కష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. మైండ్ బాగుంటుంది. ఏ బిగినెస్ చేసినా బాగుంటుంది. ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగం చేసినా, ఎక్కడికి పోయినా, మ్యారేజ్ కాకోకుండా లేట్ అయిపోయినా, సంతానం కాకోకుండా బాధపడే వాళ్ళకి కానీ, మరి భార్యాభర్తలకి మధ్యలో కొన్ని సమస్యలతో ఇబ్బంది అయిన వాళ్ళకి కానీ, ఇలాంటి కొన్ని సమస్యలు ఉండవలసిన వాళ్ళందరికీ మంచి ధనప్రాప్తి కలుగుతుంది. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ కుటుంబంలో ఏం జరుగుతుంది, మరి ఏమేమి జరగబోతున్నాయి, మరి మీరు ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, ఉద్యోగం చేస్తే బాగుంటుందా, వ్యాపారం చేస్తే బాగుంటుందా, ఏది చేస్తే బాగుంటుందా అనేది మీ జాతక చక్రంలో వేసి అన్నీ చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మా దగ్గర మీకు దొరుకుతుంది. కాబట్టి కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. ఓం నమః శివాయ. సర్వజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.